హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న మాతా పద్మావతి టెక్స్టైల్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన Ladies choice ఛానల్లో లేటెస్ట్ వీడియోస్ వస్తాయి. ఇక ఈరోజు వీడియో స్పెషాలిటీ ఏంటంటే మనకి అడ్వాన్స్గానే న్యూ ఇయర్ ఆఫర్స్ ఇస్తున్నారు, that Pongal offers కూడా ఇచ్చేస్తున్నారు. కలెక్షన్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది, మిస్ అవ్వద్దు. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మన షాప్ పేరు మాతా పద్మావతి టెక్స్టైల్స్. మన షాప్ అడ్రస్ డీటెయిల్స్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్ పాత మార్కెట్ దగ్గర నుంచి వస్తుంటే పాత శివాలయం రోడ్ లో గుడివాడ వారి స్ట్రీట్ అని ఉంటుందండి. గుడివాడ వారి స్ట్రీట్ లో వనితా సిల్క్స్ కాంప్లెక్స్ లో లాస్ట్ నుంచి సెకండ్ షాప్ మేడం. ఆ మన షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ లెవెన్ నుంచి నైట్ ఎయిట్ థర్టీ దాకా ఉంటాము. సండేస్ టైంలో అయితే మనం మార్నింగ్ లెవెన్ నుంచి ఆఫ్టర్నూన్ టూ దాకా ఉంటాము. బట్ ఈ సండే మాత్రం షాప్ హాలిడే మేడం. ఈ సండే మాత్రం షాప్ హాలిడే. అండ్ ఇవాల్టి వీడియోలో మనం కాటన్ శారీస్ స్టార్ట్ చేసామండి. సీజన్ రాకముందే కాటన్ శారీస్ స్టార్ట్ చేసాము. రీసెల్లర్స్ ఎవరైనా సరే ముందుగా బెనిఫిషియరీ ఐటమ్ ని మనమైతే కస్టమర్స్ అందరికీ ప్రొవైడ్ చేస్తున్నామండి. టూ కట్ శారీస్ అంటే సింగిల్ జాయింట్ శారీస్ ని మనం కస్టమర్స్ కోసం తీసుకొచ్చామండి. ఇదిగోండి
ఈ రోజు వీడియోలో ఫస్ట్ శారీస్ ఏంటి?
ఇదిగోండి
కాటనా?
కాటన్ శారీస్. ఇదంతా కాటన్ లో
ఫుల్ శారీసా లేకపోతే ఎట్లా ఇవి?
మేడం సింగిల్ జాయింట్ అంటే రెండు ముక్కల చీరలు, దానికి అతుకు వాళ్ళే వేసిస్తారు, మనం స్టిచ్చింగ్ చేయించుకోవాల్సిన అవసరం లేదు.
రెండు ముక్కలు చీరలు.
ఇదిగోండి, ఇందులో ఒక సిక్స్టీ టు ఎయిటీ డిజైన్స్ అయితే మనం కస్టమర్స్ ముందుకైతే తీసుకొచ్చేసామండి. చూడండి, క్వాలిటీ కానీ కలర్ కాంబినేషన్ కానీ ఏదైనా చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. చూడండి మేడం, ప్రీమియం క్వాలిటీని కస్టమర్స్ కోసం బడ్జెట్ ఫ్రెండ్లీతో మనమైతే తీసుకొచ్చామండి. డిజైన్స్ చూడండి, ఏ ఒక్కటి రిపీట్ అవ్వదు. రీసెల్లర్స్ కి మంచి వీల్ రేట్లో మనం అయితే ఇస్తున్నాము. బండిల్ కి ఫైవ్ ఫైవ్ పీసెస్ చొప్పున వస్తాయి. నేను ఏంటంటే ఒక సింగిల్ బేల్ అనేది ఓపెన్ చేసేసి చూపిస్తున్నానండి.
శారీ ఎంత పడుతుంది ప్రైస్ అసలు?
మేడం సింగిల్ శారీ వచ్చేసి కస్టమర్ కి మనం ఇస్తుంది one ninety nine rupees only.
Okay, నూట తొంభై తొమ్మిది రూపాయలండి. వీటిలోనే Paithani style border, cow patterns, Pochampally, ikat అట్లా డిజైన్స్ డిజైన్స్ వచ్చాయి.
ఇదిగోండి, చార్ట్ కూడా లైట్ చార్ట్ కూడా వస్తుంది. Only class concept. రెండోది ఏంటంటే ఇది అయితే శారీ ఓపెన్ చేసే సెక్షన్ మన దగ్గర లేదు. శారీ అయితే ఓపెన్ చేయడం కుదరను కాక కుదరదండి,
ఇప్పుడు ఇవి టూ కట్స్ కదా, బ్లౌజ్ వస్తుందా?
రాదు మేడం, ఓన్లీ శారీ. ఈ టూ కట్స్ మనం ఎందుకు తెప్పిస్తున్నాం అంటే మన దగ్గర జాయింట్ లేకుండా ఏకచీర ఏకచీర వచ్చేసి రెండు వందల ఇరవై రూపాయల దగ్గర నుంచి కస్టమర్కి నేను ప్రొవైడ్ చేస్తున్నానండి. కాకపోతే రెండు వందల ఇరవై రూపాయల చీర అంటే బేసిక్ రేంజ్ క్వాలిటీ. ఈ రెండు ముక్కల కాటన్ చీరకి దీనికి తేడా ఒక ఇరవై రూపాయలు పది రూపాయలు అనుకోవచ్చు. కాకపోతే ఫీల్ మేడం, ఇందులో ఉన్న ప్రతి ఐటము మనం వన్ నైన్టీ నైన్కి సింగిల్ జాయింట్ శారీ ఇచ్చే ప్రతి ఒక్క ఐటము త్రీ ఫిఫ్టీ నుంచి ఫోర్ ఫిఫ్టీ ఇన్ బిట్వీన్ లో అమ్మిన శారీస్ మొత్తం మనకి మిక్స్ లో తీసి సింగిల్ జాయింట్ శారీస్ కింద తీసుకొస్తారండి. ఇందులో మార్కెట్లో ఈ టీపీ శారీస్ సింగిల్ జాయింట్ శారీస్ లో నూట డెబ్బై ఐదు రూపాయల దగ్గర నుంచి మార్కెట్లో అయితే స్టార్ట్ అవుతుందండి. మనం ఆ ఐటమ్ కూడా మనం Ladies choice channel గారి ద్వారా అప్డేట్ ఇస్తాం. కాకపోతే స్టార్టింగ్ నుంచి ప్రీమియం రేంజ్ ఇప్పుడు స్టార్టింగ్ లో దొరికింది. ఈ బ్రాండ్ తో ఎప్పుడు పడితే అప్పుడు సింగిల్ జాయింట్ శారీస్ రిలీజ్ చేయరు.
ఓకే,
ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అవుతుంది అనుకోండి, ఆ మార్చి నుంచి స్టార్ట్ అవుతుంది అనుకోండి, ఫిబ్రవరి నుంచి స్టాక్ డిమాండ్ పెరిగిపోతుంది, అంతా ముందే పర్చేస్ చేసుకుని ఉంటారు. మనం దానికన్నా బిఫోర్ గానే ఈ ఐటమ్ అయితే తీసుకొచ్చేసాము, సింగిల్ జాయింట్ శారీస్. అండ్ పదిహేను పీసులు అంతకన్నా ఎక్కువ తీసుకునే వాళ్ళకి స్పెషల్ రేట్ ఇస్తాను. పది నుంచి పదిహేను పీసులు తీసుకునే వాళ్ళకి కొంచెం డిఫరెన్స్ తో స్పెషల్ రేట్ తో కస్టమర్కి నేను ఇస్తానండి.
ఓకే,
ఇదిగోండి, మొత్తం లకానీ బ్రాండ్ లో ప్రీమియం క్వాలిటీ వచ్చేవి అన్ని అన్ని రకాలతో మనమైతే ఇస్తామండి. చూడండి, దగ్గర దగ్గర మీకు ఇప్పుడు నేను యాభై చీరల పైన చూపించానండి. ఇదిగోండి మేడం, లైట్ చార్ట్ తో వస్తుంది, పైతానీ బోర్డర్ తో వస్తుంది, కౌ ప్యాటర్న్ తో వస్తుంది. ఇదిగోండి, బండిల్కి ఫైవ్ అన్నా సారీ ఫోరే వస్తాయండి. ఇదిగోండి మేడం, జాయింట్ ఇలా వస్తుంది. ఒక శారీ కూడా మామూలుగా నేను ఓపెన్ చేసి చూపిస్తాను.
చూద్దాం.
ఇలా బండిల్కి ఫోర్ వస్తాయి. రీసెల్లర్స్ ఎవరికన్నా ఎక్కడ వస్తుందో తెలీదు, అది కట్టు చెంగులో రావచ్చు, పళ్ళు ఎండ్లో రావచ్చు, కుచ్చిళ్ళు పాటలో రావచ్చు, ఎక్కడన్నా రావచ్చు అండి.
ఆ జాయింట్ అనేది కూడా ఎక్కడ వస్తుందో చెప్పలేము.
ఇదిగోండి మేడం, ఈచ్ బండిల్కి ఫోర్ పీస్ వస్తాయి. ఇలా త్రీ బండిల్స్ కానీ ఫోర్ బండిల్స్ కానీ తీసుకున్న ఏ కస్టమర్కైనా వన్ ఎయిటీ రూపీస్లో మనం అయితే ఇస్తున్నామండి, కేవలం నూట ఎనభై రూపాయలు. ఇదిగోండి మేడం, శారీ ఓపెన్ చేయడం కుదరదు మేడం. ఒక నూట ఇరవై పీసుల్లో నాలుగు నుంచి ఐదు చీరల మధ్యలో ఒకవేళ వస్తే డ్యామేజ్ రావచ్చు, రాకపోవచ్చు, అన్నిటికీ సిద్ధపడే తీసుకోవాలి. రెండోది ఏంటంటే శారీ ఇక్కడ ఓపెన్ చేయడం పొరపాటును కూడా జరగదండి, పొరపాటును కూడా జరగదు. ఇదిగోండి, ఇప్పుడు ఒక శారీ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తానండి.
కొరియర్ చేస్తారా ఈ శారీస్?
సింగిల్ శారీ కూడా నేను కొరియర్ చేస్తాను. ఈ ఐటమ్ కావాలన్నా కొరియర్ చేస్తాను. రీసెల్లర్స్ ఎవరన్నా ముందుగా తీసుకోండి. ఈ ఐటమ్ అయితే నా దగ్గర లిమిటెడ్ స్టాక్, ఓన్లీ ఒక ఫోర్ బేల్స్ స్టాక్ మాత్రమే నా దగ్గర అవైలబుల్ గా ఉంది. ఇదిగో మేడం, ఈ బ్రాండ్ మేము ఎందుకు ఎక్కువ ప్రిఫర్ చేస్తామంటే, అంటే అన్ని బ్రాండ్లు ప్రిఫర్ చేస్తాము. ఈ బ్రాండ్లో ఏంటంటే డిజైన్స్ ఎక్కువ వస్తాయి, మీకు డిజైన్స్ ఎక్కువ కలుస్తాయి. ఇదిగోండి మేడం, ఇదిగోండి, నేను చెప్పినట్టుగా ముందుగా చెప్పినట్టుగానే ఇది వచ్చేసి పళ్ళు పాటు కదండి, పళ్ళు పాటు ఎండ్లో ఇచ్చాడు.
ఎండుకు వచ్చిందా?
ఎండ్, చాలా ఎండ్, అవసరం లేకపోతే ఇది కట్ చేసేసుకోవచ్చు కూడా, అట్లాగ వస్తుంది.
అవును.
అందుకని నేను ఎక్కువగా ఈ బ్రాండ్ని బాగా ప్రిఫర్ చేస్తామండి.
ఏదైనా one ninety nine rupees అండి.
One ninety nine rupees only. Cotton sari cover తీస్తే ఫీల్ పోతుంది కాబట్టి నేను తీను.
Courier కూడా ఉంది.
ఓపెన్ చేస్తే శారీ ఓపెన్ చేస్తే ఫీల్ పోతుంది కాబట్టి నేనైతే తీయను. ఇంకొక శారీ, ఇది లైట్ చార్ట్. ఈ లైట్ చార్ట్ కి ఫుల్ డిమాండ్ మేడం. నా దగ్గర ఇది జాయింట్ శారీ దగ్గర నుంచి six hundred seven hundred range దాకా ఉంది మన దగ్గర. కడి ప్రింట్ లో కూడా వస్తుంది ఈ ఐటమ్. ఇదిగోండి మేడం, ఈ జాయింట్ ఎక్కడొచ్చిందో కనబడట్లేదు. అంటే ఇంకొక మాట ఏంటంటే ఇందులో జాయింట్ రావచ్చు రాకపోవచ్చు కూడా. ఇదిగోండి మేడం, జాయింట్ అయితే మనకు ఎక్కడా కనిపించట్ల ప్రెసెంట్. లేదండి, ఈ శారీకి జాయింట్ రాలేదు.
ఓకే, అది కూడా by luck.
By luck madam. ఏదన్నా ఇటువంటి ఐటమ్ మన అదృష్టాన్ని టెస్ట్ చేసుకోవడం తప్ప ఏమీ లేదు. చూసుకోండి,
సూపర్ అండి, కలర్ కూడా భలే light shade. One ninety nine అండి. వీడియోలో కంటే కూడా ఇది ఎగ్జాక్ట్ కలర్ వచ్చి ఆరెంజ్ షేడ్ అనమాట. ఆరెంజ్ లో లైట్.
లేదు మేడం, రాలేదండి, జాయింట్ లేదు. హ్యాపీ. ఈ వన్ ట్వంటీ మిక్స్ శారీస్లో ఒక ముప్పై నలభై ఇట్లా కూడా రావచ్చు. ఏంటంటే ప్రతి ఒక్కటి మనం లైవ్లో చూపించడం కోసం మాత్రమే నేను ఇప్పటిదాకా ఏది సమాధానం చెప్పాల. ఇదిగోండి, టీపీ శారీస్ అంటారండి ఇటు మేడం. ఇది బ్లౌజ్ వర్క్ మిక్స్ మేడం. ఇదేంటంటే కొంచెం చిన్న ఆఫర్ లెక్కే అనుకోండి. ఏంటంటే ఇది మూడు వందల యాభై రూపాయల దగ్గర నుంచి నాలుగు వందలు ఇన్ బిట్వీన్ లో అమ్మిన శారీస్ మొత్తాన్ని మనకి ఒక రెండు వందల చీర లాట్ వచ్చిందండి. దాన్ని కస్టమర్స్ కి మనం అందజేస్తున్నాం మేడం. ఇదిగోండి, ఇందులో బ్లౌజ్ వర్క్స్ వస్తాయి మేడం.
శారీ ప్లెయిన్సా?
అవును, ఆహా కాదండి, అన్నీ వస్తాయి.
డిజైన్స్ ప్లెయిన్ అన్ని మిక్స్.
ఇదిగోండి మేడం, ఇలా బండిల్ చూడండి. ఇలా బండిల్స్ ఒక టెన్ బండిల్స్ మన దగ్గర ఉంది మేడం.
ఓకే,
ఇలా బ్లౌజ్ వర్క్, ఇది మఖమల్ క్లాత్ లో బ్లౌజ్ వర్క్ వస్తుంది. ఇదిగోండి స్టోన్ వర్క్ తో బ్లౌజ్ వర్క్. ఇదంతా georgette heavy thread weaving blouse work. And next వచ్చేసి sugar crystal, sugar crystal sari, plain sari. ఇది వచ్చేసి zari weaving, chikankari work, rainbow sari. ఇది రెయిన్బోనే మేడం, హెవీ మిల్ ప్రింట్. ఇదిగోండి ప్లెయిన్ శారీ, ఇది chikankari work with moss crepe sequence. ఇది త్రీ సెవెంటీ ఫైవ్ మన షాప్ లో సెట్ వైజ్ లో నేను సేల్ చేసింది మేడం. క్రిస్మస్ టైంలో నేను సేల్ చేసాం. మనకి ఇప్పుడు అటువంటి హెవీ క్వాలిటీ వచ్చింది. ఇదిగోండి, ఇది కూడా త్రీ ఫిఫ్టీ రేంజ్ లో సేల్ చేసిన ఐటమ్ అండి. ఇది వచ్చేసి జిమ్మిచూ, జిమ్మిచూ బ్లౌజ్ వర్క్.
జిమ్మి
ఇదిగోండి, మనం ఆఫర్ ఇచ్చిన ఒక ఐటమ్ ఎక్స్క్లూజివ్ గానే ఉండాలి. అటువంటి ఐటమ్ నే మనం అయితే కస్టమర్స్ ముందుకు తీసుకొస్తున్నాము. మోస్క్రేప్ మల్టీ కలర్ బ్లౌజ్. ఇదిగోండి ప్లెయిన్ శారీ, వర్క్ బ్లౌజ్ మక్మల్ వస్తుంది. నెట్టెడ్ బ్లౌజ్ సిల్వర్ తో. ఇది త్రీ ఫిఫ్టీ రేంజ్ they. ఇట్లాగా నెంబర్ ఆఫ్ ఐటమ్ అయితే మనం కస్టమర్స్ ముందుకు తీసుకొచ్చేసామండి. రీసెల్లర్స్ కి ఎవరికన్నా కావాలి అంటే ఈ ఐటమ్ ని, ఈ ఆఫర్ ని చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇది కంపెనీ వాడి దగ్గర ఉన్న మిక్స్ లాట్.
అసలు ఎంత పడుతుంది?
సింగిల్ శారీ వచ్చి three nine two ninety nine, single sari వచ్చి two ninety nine, four saris వచ్చేసి థౌసండ్ నైన్టీ నైన్ ఇస్తున్నాం మేడం. రీసెల్లర్ స్పెషల్ ఆఫర్.
సింగిల్ శారీ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
అవునండి, ఇదిగోండి
ఇక వీటిలో అన్ని mix,
shibori print, shibori design,
shibori and Jimmy Choo అన్ని.
fancy. కంపెనీ వాడి దగ్గర ఇక్కడ నుంచి మనం మిక్స్ లాట్ లో మంచి మంచి ఐటమ్ ని కస్టమర్స్ ముందుకైతే ప్రవేశపెడతామండి. Work blouse, hip belt, hip belt అన్ని వస్తాయండి, అన్ని వస్తాయి.
Hip belt కూడా వస్తుందా?
Resellers ten saris and above తీసుకోండి, కేవలం రెండు వందల యాభై రూపాయలకి ఇస్తానండి. కేవలం అంటే కేవలం రెండు వందల యాభై. పది చీరల కన్నా ఎక్కువ తీసుకోండి, టూ ఫిఫ్టీకి ఇస్తాము. ఫోటో సెక్షన్ నా దగ్గర ఉండదు, ఓన్లీ వీడియో కాల్స్ అండి. అంటే ఏంటంటే కొంతమందికి ఇప్పటికీ కొంతమందికి ఆన్లైన్ ప్రొసీజర్ తెలియట్లేదు. ఆన్లైన్ లో ఎవరికన్నా ఐటమ్ కావాలి అంటే ఆ ఐటమ్ ని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ ద్వారా సెండ్ చేసి పేమెంట్ చేస్తేనే నేను పార్సల్ అయితే డిస్పాచ్ చేస్తాను. పేమెంట్ చేసినా మాకు ఒక విషయం చెప్పాలండి. కొంతమంది విషయం చెప్పకుండా పేమెంట్ చేసాము అని లేటుగా చెప్తున్నారు. పేమెంట్ స్క్రీన్ షాట్ పెడితేనే నేనైతే ఆ ఆర్డర్ని యాక్సెప్ట్ చేస్తాము. నెక్స్ట్ ఇది కూడా జిమ్మిచూ ఫ్యాబ్రిక్, హిప్ బెల్ట్ తో సహా వచ్చిందండి.
రెండు తొంభై తొమ్మిది.
రెండు తొంభై తొమ్మిది సింగిల్ అయితే రెండు తొంభై తొమ్మిది, నాలుగు తీసుకుంటే వెయ్యి తొంభై తొమ్మిది. ఇదిగోండి మేడం, కొంతమందికి ఏంటంటే మాకు సేల్స్కి ఎట్లాగా అని అడిగారు అనుకోండి, ఇది మొత్తం సింగిల్ బండిల్, దీంట్లో సబ్ ఉంటుందండి. ఈచ్ బండిల్కి ఎయిట్ పీస్, ఇలా ఎయిట్ పీస్ కావాలన్నా ఇస్తాను. ఎయిట్ పీస్ అయితే టూ థౌసండ్ రూపీస్కే ఇస్తామండి. ఇదిగోండి బండిల్ చూడండి. ఇది ఓవరాల్ గా వచ్చేసి స్టాక్ మేడం మన దగ్గర.
ఇదంతా కాస్ట్లీ ఫ్యాబ్రిక్ తో వస్తుందండి. ఒక శారీ కూడా నేనైతే ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ ఓపెన్ చేసి ఫినిషింగ్ పోతే అండ్ ఏంటంటే శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఇలాగే ఉంటుంది. అండ్ పళ్ళు ఎండ్ లో ట్యాజిల్స్ వస్తాయి చూడండి. అంటే ఇది వచ్చేసి వర్క్ బ్లౌజ్ మేడం, ఇది వచ్చేసి వర్క్ బ్లౌజ్. అంటే కట్ వర్క్ బార్డర్ కూడా వస్తుంది. ఇలా బండిల్స్ వస్తే ఏ ఒక్క పీస్ అన్న తీసుకోండి. సింగిల్ అయితే two ninety nine, four saris తీసుకోండి థౌసండ్ నైన్టీ నైన్ మనం కస్టమర్స్ ముందుకు ఇస్తున్నామండి. దీనికైతే బ్లౌజ్ వర్క్ రాలా, కాకపోతే హెవీ
ఇప్పుడు ఇప్పుడు చూసిన శారీస్ లోనే ఒక శారీ అయితే ఓపెన్ చేస్తున్నారండి చక్కగా.
షిబోరి డిజైన్, బార్డర్ మొత్తానికి షుగర్ క్రిస్టల్ వస్తుంది. అండ్ మధ్యలో సీక్వెన్స్ గా షిమ్మర్ లైన్స్ తో పాటు ఒక త్రీ లైన్స్ తో షుగర్ క్రిస్టల్ బీడ్స్ అయితే వచ్చింది మేడం. ఇది కూడా మీరు ఫోర్ హండ్రెడ్ ఎబోవ్ ఉండే శారీని కూడా టూ నైన్టీ నైన్ కి సింగిల్ అయితే పొందొచ్చు. రీసెల్లర్స్ కి మంచి ఆఫర్ ప్రైస్. ఫోర్ శారీస్ ఇంట్లో ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ రన్నింగ్ అవుతుంది మేడం బాగా. ఈ మంత్ నుంచి ఏప్రిల్ దాకా చాలా మ్యారేజెస్ ఉన్నాయి, వాళ్ళకైతే సూపర్ అండి. రీసెల్లర్స్ కి ఛాన్స్ రేట్ ఇస్తున్నాము, మ్యారేజ్ పర్పస్ వాళ్ళకి గిఫ్ట్ ఐటమ్స్ కి మనము రీసెల్లర్స్ కి మంచి ప్రైస్ అయితే ఇస్తున్నాము. ఈ గిఫ్ట్ ఐటమ్స్ పంచుకునే వాళ్ళకి కానీ ఇద్దరికి ఈక్వల్ గానే ఇస్తున్నాము. ఎవరన్నా సరే మంచి ఆఫర్ ని గ్రాప్ చేసుకోండి. నైట్ డ్రెస్సెస్ మన షాప్ లో ఫుల్ గా ట్రెండ్ అయిన నైట్ డ్రెస్సెస్ అండి మనం చూపించేది. ఇదిగోండి madam, M L X L double X L
Okay, M L X L double X L.
double X L.
Okay,
ఇదిగోండి eight designs madam. Each design కి త్రీ పీస్ వస్తుంది. అంటే I mean three colours. ఇప్పుడు ఈ డిజైన్ కి త్రీ కలర్స్ ఎలాగ వచ్చినాయో ప్రతి ఒక్క డిజైన్ కి త్రీ కలర్స్ వస్తాయి. ఒక్కసారి చూపించేస్తున్నాను చూడండి. ఈ డిజైన్ లో వచ్చేసి మనకి three colours, lemon yellow, sky blue, orange. అంటే ఇది ఇంకో ప్యాటర్న్. ఇందులో వచ్చేసి త్రీ కలర్స్. ఇలా మన దగ్గర ఇది Mickey Mouse designs, లోహా designs, main main designs మొత్తం కూడా మనం తీసుకొచ్చాం. ఫ్లవర్ కాన్సెప్ట్ ఇదిగోండి, ఈ త్రీ కలర్స్ అండ్ ఇందులో త్రీ కలర్స్, ఇందులో త్రీ కలర్స్, ఇందులో త్రీ కలర్స్. కస్టమర్స్ కి మనం స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నాం. సింగిల్ అయితే ఇది కూడా two ninety nine madam. Four piece తీసుకున్న వాళ్ళకి థౌజండ్ నైన్టీ నైన్. ఒక పీస్ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తున్నానండి, బాగా వస్తుంది. అండ్ బాగా ట్రెండింగ్ లో ఉన్న డిజైన్ అయితే నేను ఓపెన్ చేస్తున్నాను.
బాగుంది. స్ట్రైప్స్ అండి.
రైట్,
ఇదైతే చక్కగా హార్ట్స్ వచ్చేసాయి.
సింపుల్ గా కావాలన్న వాళ్ళకి ఇది, కొంచెం ఫంకీగా కావాలనుకున్న వాళ్ళకి ఈ స్టైల్.
ఇది క్లాత్ కాటన్ వస్తుందా?
లేదు మేడం, రేయాన్ కాటన్ కొంతమంది ప్రిఫర్ చేయరు.
రేయామా? సూపర్ అండి, అసలు ఓపెన్ చేసే భలే ఉంది.
విత్ బటన్ కాన్సెప్ట్ ఇంత తక్కువలో ఎవ్వరూ ఇవ్వలేరండి. మనం నార్మల్ గా ఒక టీ షర్ట్ పర్చేస్ చేయాలి అంటేనే టూ హండ్రెడ్ రూపీస్ లో ఉంది. అటువంటిది top bottom night dress set, night suit ని మనం కేవలం టూ నైన్టీ నైన్ కి ఇస్తున్నాము. ఫోర్ పీస్ తీసుకునే వాళ్ళకి థౌజండ్ నైన్టీ నైన్ కి అయితే మనం ఇస్తున్నామండి. అండ్ ఇంకోటి ఏంటంటే రీసెల్లర్స్ కి మంచి ఆపర్చునిటీ ప్రైస్. ఇది రీసెల్లర్స్ కూడా ఇదే ప్రైస్ తో నడుస్తుంది. ఫోర్ పీస్ ఒకే సైజ్ తీసుకోవాలంటే అలాగే ఏమీ అవసరంలా. ఎల్ లో తీసుకోవచ్చు, ఎక్స్ఎల్ లో తీసుకోవచ్చు, డబుల్ ఎక్స్ఎల్ లో తీసుకోవచ్చు. ఆ సిస్టమ్ కూడా మన దగ్గర అయితే అవైలబుల్ గా ఉంది madam. Piece Mickey Mouse design లో నేను ఓపెన్ చేసి చూపిస్తాను. పాండాస్, పాండా
పాండా Two ninety nine.
Two ninety nine madam. ఇందులోనే మిక్కీ మౌస్ డిజైన్ కూడా ఉంది. ప్రతి ఒక్కటి స్లోగా చూపిస్తున్నాను. ఎల్లో ఇయే వస్తాయి, ఎక్సెల్ లో ఇయే వస్తాయి, డబుల్ ఎక్సెల్ లో కూడా ఇయే వస్తాయి అండి. సైజ్ కూడా మనకు చక్కగా వస్తుంది, ఇబ్బంది ఏమి ఉండదు మన దగ్గర. ఇదిగోండి బోటము, షర్ట్. మనం ఏంటంటే ఇటువంటి ఐటమ్ న్యూ ఐటమ్ ఏదన్నా కొత్తగా షాపుకు తీసుకువస్తే ఇంట్లో ఒకటి ట్రై చేశాక అది జెన్యున్ గా ప్రొడక్ట్ బాగుంది అంటేనే మనం షాప్ లో అయితే సేల్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఏ కస్టమర్ దగ్గర మనకి బ్యాడ్ రివ్యూ రాకూడదు కాబట్టి.
బ్లాంకెట్స్
ఇప్పుడు చూపించేది ఇది only black
only black Batman.
Batman.
ఎంత పడుతుంది?
Last time మనం చూపించింది బాగా ట్రెండింగ్ అయింది, నా దగ్గర ఒక్క పీస్ కూడా మిగలలేదు. కాకపోతే కామెంట్ సెక్షన్ లో బ్లాక్ ఎక్కువ కావాలి అని ఎక్కువ అడిగారు, అందుకని ఈ ట్రిప్ ఓన్లీ బ్లాక్ తీసుకొచ్చాను.
సూపర్ అండి, భలే ఉంది అసలు.
ఇదిగోండి ఇదిగోండి madam, love heart design, Batman design and ఇక్కడ ఫ్రెండ్స్ అని చూసారా ఈ డిజైన్. సింగిల్ వచ్చేసి one ninety nine rupees only madam. ఈ woollen blankets five by six దాకా వస్తుంది. సైజు ఫైవ్ బై సిక్స్ రావచ్చు, ఫోర్ బై సిక్స్ రావచ్చు. ప్రత్యేకంగా కస్టమర్ వచ్చి సార్ నాకు ఫైవ్ బై సిక్స్ కావాలంటే నేనైతే ఇవ్వలేనండి. ఏంటంటే ఉన్నాయి అసార్ట్మెంట్ చూసుకుని తీసుకోవడమే. సార్ ప్రత్యేకంగా ఫైవ్ బై సిక్స్ ఇవ్వండి అంటే అట్లాగా పాసిబిలిటీ లేదు madam. Four by six, five by six రెండిట్లో ఏ సైజ్ అయినా కస్టమర్కి అయితే వెళ్తుందండి. ఏ ఒక్క పీస్ అయినా తీసుకోండి one ninety nine. Ten blankets కానీ ఫైవ్ బ్లాంకెట్స్ కానీ సపరేట్ గా ఓన్లీ బ్లాక్ వచ్చినా బ్లాక్ వస్తుంది. అలా తీసుకున్న స్పెషల్ రేట్ ఇస్తాను, అది వాట్సాప్ లో మెసేజ్ చేస్తాను ఇస్తానండి. ఇది light weight tissue saris madam, టిష్యూ పట్టు six hundred above item madam.
tissue పట్టు
ఇదంతా ఓన్లీ ఫోర్ పీస్ మ్యాచింగ్, మంచి లాట్ వచ్చింది మనకి. కస్టమర్స్ కి సూపర్ రేట్ లో ఇస్తున్నానండి. ఇదిగోండి మేడం,
అసలు భలే ఉందండి.
ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి బ్లౌజ్. మంచి కాంబో ఆఫర్ తీసుకొచ్చామండి. ఏ సింగిల్ శారీ అయినా తీసుకోండి four ninety nine. Two saris తీసుకునే వాళ్ళకి నైన్ హండ్రెడ్కి ఇస్తున్నాం మేడం కాంబో ప్యాకింగ్.
సింగిల్ ఎంత అన్నారు?
సింగిల్ వచ్చేసరికి four ninety nine madam, four ninety nine.
Four ninety nine.
అప్పుడు టూ శారీస్ అయితే థౌసండ్ అవుతుంది. అలా కాంబో ఆఫర్ ఇస్తున్నాం మనం. రెండు శారీలు తీసుకునే వాళ్ళకి ఎయిట్ నైన్టీ నైన్కి ఇస్తున్నాము. అండ్ ఇది ఒక డిజైన్ మేడం. అండ్ ఇంకోటి వచ్చేసి ఇది పైతానీ డిజైన్ అండి. సేమ్ ఫోర్ కలర్ మ్యాచింగ్ తో మనకి సింగిల్ లాట్ వచ్చింది. ఏ ఒక్క పీస్ అని తీసుకుని మళ్ళీ చెప్తున్నాము four ninety nine. Two piece తీసుకున్న వాళ్ళకి ఎయిట్ నైన్టీ నైన్ కి కస్టమర్స్ కి మనమైతే ప్రొవైడ్ చేస్తున్నామండి. మంచి స్పెషల్ ఐటమ్ ఇది అంతా చాలా క్లాస్ గా ఉంటుంది, లైట్ వెయిట్ గా వస్తుంది మేడం. బయట మార్కెట్ లో గంగా పట్టు అని అమ్ముతున్నారు, ఇది గంగా పట్టు ఐటమ్ అయితే కాదు, మంచి టిష్యూ. అండ్ రెండోది ఏంటంటే ఈ ఐటమ్ కస్టమైజేషన్ కి సూపర్ అంటే సూపర్ గా యూజ్ చేసుకోవచ్చు మేడం. కస్టమైజేషన్ మెయిన్ పర్పస్ అండి ఈ ఈ ఐటమ్ కి, దానికోసం మనం అయితే తీసుకొచ్చేసామండి. Same four colours, green, తర్వాత గోల్డెన్ రెడ్,
గోల్డ్ ఇది బాగుంది అసలు చాలా.
ఇది వచ్చేసి పర్పుల్ బేస్ వస్తుంది. అండ్ ఇది కొంచెం కలర్ కూడా చెప్పలేకపోతున్నాం, మెరూన్.
అవును, మెరూన్ mix.
ఏంటంటే gold colour mix, gold colour mix, tissue mix వస్తే కొన్ని మనం కలర్స్ అయితే చెప్పలేకపోతున్నాం మేడం. ప్రైజెస్ కోసం మనం హల్దీ కాన్సెప్ట్ కి మంచి రెడ్ బ్లౌజ్ వచ్చేసి బాందిని డిజైన్ తో ఐటమ్ అయితే తీసుకొచ్చేసాము. Yellow and red combination. Last time ఇది మాకు ఫుల్ రెస్పాన్స్ వచ్చింది. అండ్ అప్పటి మీద ఒక టెన్ పర్సెంట్ ప్రైస్ అయితే డౌన్ అయింది. ఇప్పుడు కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. ఇదంతా శారీ మొత్తం. ఇది ఫాయిల్ ప్రింట్ కాదండి, మిల్ ప్రింట్. ఫాయిల్ ప్రింట్ అయితే మనకి వదిలేస్తుంది, ఇది మిల్ ప్రింట్ అయ్యేసరికి వదలదు. అండ్ రెండోది ఏంటంటే ఇది బోర్డర్ హైలైట్. ఇది వచ్చేసి మనకి జరీ బోర్డర్ తో వస్తుంది మేడం. ఏ ఒక్క పీస్ అన్న తీసుకోండి, కేవలం అంటే కేవలం ఫోర్ నైన్టీ నైన్ కి కస్టమర్స్ కి మనం అందజేస్తున్నామండి. This concept తో మార్కెట్ లో ఫుల్ ట్రెండింగ్ నడుస్తుంది. ఇది వచ్చేసి మనకి మొత్తం కాంట్రాస్ట్ వచ్చింది. ఆ అండ్ ఇంకోటి ఏంటంటే దీని పర్చేస్ లెవెన్ హండ్రెడ్ దాకా ఉంటది మేడం. మనం కస్టమర్ కి కేవలం సెవెన్ నైన్టీ నైన్ కి ఇస్తున్నాము. టూ పీస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం. అంటే లేస్ కాన్సెప్ట్ అండి. చూడండి, రీసెల్లర్స్ ఎవరన్నా మంచిగా ఐటమ్ ని గ్రాప్ చేసుకోవచ్చు. ఇదిగోండి మేడం, పళ్ళు చూసారు ఎంత గ్రాండ్ గా వచ్చిందో.
సూపర్ అండి.
కస్టమైజేషన్ కి ఎక్సలెంట్ ఉంటుంది మేడం. ఇప్పుడు అంతా ఏం చేస్తున్నారంటే ఒక టూ త్రీ టైమ్స్ శారీ కింద యూస్ చేసుకుని నెక్స్ట్ అయితే దీన్ని ఫ్రాక్ స్టైల్ కానీ లేదంటే లెహంగాస్ కానీ స్టిచ్చింగ్ చేయించుకుంటున్నారు. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్. దీనికి మనం వన్ మీటర్ ఆ జాస్మిన్ పట్టు బ్లౌజ్ తీసుకుని మగ్గం వర్క్ చేయించుకుంటే శారీ వాల్యూ పెరిగిపోతుంది madam. Two thousand two five in between లో ఉండేటట్టుగా కనిపిస్తుంది. దీని ఫినిషింగ్ కానీ క్వాలిటీ కానీ మనకి అంత చక్కగా ఉంటుందండి. ఏ ఒక్క పీస్ అన్నా తీసుకోండి, సెవెన్ నైన్టీ నైన్కి ఇస్తున్నాము. అండ్ టూ పీస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే కస్టమర్స్ మనం ప్రొవైడ్ చేస్తున్నామండి. ఈ వీడియోలో ప్రతి ఒక్కటి లిమిటెడ్ స్టాక్, లిమిటెడ్ ఆఫర్ అండి. ఈ టైంలో ఆఫర్స్ ఏంటి అనుకోవచ్చు, కాటన్ శారీస్ కి రీసెల్లర్స్ కి మెయిన్ కాబట్టి మనం ఇటువంటి మెయిన్ ఐటమ్ ని అన్ సీజన్ లో కస్టమర్స్ ముందుకు తీసుకొస్తున్నామండి.